జనవరిలో తన రాశిని మార్చబోతున్నాడు. ఈ నెలలోనే బుధుడు, సూర్యుడు కూడా తమ రాశిని మార్చుకానున్నాయి. అదే సమయంలో కొత్త సంవత్సరం ప్రారంభం కాగానే జనవరిలో చాలా తేదీల్లో భద్ర విష్టీకరణం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదు జనవరిలో భద్రుని నీడ ఎప్పుడు ఏ తేదీల్లో ఉంది, ఈ భద్ర నీడ సమయంలో ఏమి చేయకూడదో ఈ రోజు తెలుసుకుందాం. జనవరి మూడు రెండు వేల ఆరు, తొమ్మిది, పదమూడు, పదహారు, ఇరవై, ఇరవై ఐదు, ఇరవై ఏడు తేదీల్లో భద్రుని ప్రభావం ఉంటుంది. అటువంటి పరిస్థితిలో ఈ సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయరు. భద్రకాల సమయంలో ప్రయాణం చేయకూడదు. ఈ సమయంలో శుభ శుభకార్యాలు చేయరాదు. వివాహం, గృహప్రవేశం, శుభకార్యాలు మొదలైన వాటిని నిర్వహించకూడదు. భద్రకాల సమయంలో కొత్త పనులను ప్రారంభించకూడదు. భద్రకాల సమయంలో ఆస్తిని కొనకూడదు, అమ్మకూడదు. భద్రకాలంలో పూజాది కార్యక్రమాలు నిర్వహించకూడదు. భద్రకాలంలో చేసే పనుల్లో అవాంఛనీయ సంఘటనలు జరిగే అవకాశం ఉంది. కనుక ఈ భద్ర నీడ సమయంలో ఈ పనులు చేయకుండా ఉండాలి. భద్ర అశుభ ప్రభావాలను నివారించడానికి ఉదయం నిద్రలేచిన తర్వాత భద్రకి సంబంధించిన పన్నెండు నామాలను స్మరించుకోవాలి. భద్రకాలంలో ఏదైనా ముఖ్యమైన పని కోసం ప్రయాణించవలసి వస్తే ఇంటి నుంచి బయలుదేరే ముందు భద్ర నివసించే దిశలో ప్రయాణించవద్దని గుర్తుంచుకోండి. భద్రలో ప్రయాణించడం వల్ల పనిలో విజయం లభించదు.